Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
Welcome to iDream Media. So జనరల్గా పైల్స్ ఈ ప్రాబ్లం చాలా మందిని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. బ్లీడింగ్ పైల్స్ ఉన్నాయంటే కనుక వాళ్ళకి ఎనిమియా ఇష్యూ, ఇంకా రకరకాల ఇష్యూస్ అనేవి వస్తూ ఉంటాయి. ఇంకా కాన్స్టిపేషన్ ఇష్యూ ఉంటే ఈ ప్రాబ్లం వస్తుందని చెప్తూ ఉంటారు. సో దీన్ని న్యాచురల్ వేస్లో ఆయుర్వేద పరంగా ఈజీగా తగ్గించుకోవచ్చు, ఎటువంటి సర్జరీ లేకుండా కూడా. వివరాలు తెలుసుకుందాం. మీరు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణులు ప్రొఫెసర్ డాక్టర్ టి వేణుగోపాలరావు గారు from Ojas Ayurvedic centre, Chikkadpally. Doctor గారు నమస్తే.
నమస్కారం అమ్మా.
డాక్టర్ గారు, జనరల్గా ఎవరికైనా కాన్స్టిపేషన్ ఇష్యూ ఎలాంటిది ఉంటే కనుక ఆ పైల్స్ ఇబ్బంది పెడుతూ ఉంటాయని చెప్తూ ఉంటారు. అసలు ఏంటండి ఓవరాల్గా దీని గురించి?
ముఖ్యంగా అంటే ఈ పైల్స్ సమస్య అనేది ఆహారంలో వచ్చే మనకు అంటే మిథ్యాహారాలు అంటే faulty life style, faulty diet style వల్ల మనకి ఈ పైల్స్ సమస్య ఎక్కువగా వస్తుందని చెప్తారు. తర్వాత ఎక్కువగా సెడెంటరీ లైఫ్ అంటే ఎక్కువ కూర్చొని పని చేసే వాళ్ళు, అంటే డెస్క్టాప్ జాబ్స్ కానీ లేకపోతే డ్రైవర్స్ కానీ, సో ఇలాంటి వాళ్ళలో కూడా మనకి యానల్ రీజన్లో మనకి గ్లూటియల్ రీజన్, యానల్ రీజన్లో ఒక రకమైన ప్రెషర్ డెవలప్ అవుతుందన్నమాట. సో అది కంటిన్యూస్గా చాలా కాలం ఉంటే మాత్రం అది పైల్స్ కింద మారి ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. సో దీంట్లో మనకు పైల్స్లో కూడా చాలా రకాలు ఉంటాయి. ఇంటర్నల్ పైల్స్, ఎక్స్టర్నల్ పైల్స్ అని, bleeding piles, non bleeding piles అని ఉంటాయన్నమాట. సో దీంట్లో ముఖ్యంగా ఎక్కువ మందిని ఇబ్బంది పెట్టేది ఏంటంటే బ్లీడింగ్ పైల్స్. అంటే రక్తం కొంతమందికి విపరీతంగా కారుతుంటుంది. సో దీని కొరకు ఆయుర్వేదంలో అంటే మనకు చిన్న పరిష్కారం అనమాట, చక్కటి పరిష్కారము, అద్భుతమైన పరిష్కారము, రిజల్ట్స్ కూడా అద్భుతంగా ఉంటాయి. జస్ట్ ఒక 3-4 డేస్ వాడితే మనకి బ్లీడింగ్ అనేది కంట్రోల్ అవుతుందన్నమాట. సో దీని కొరకు మనకి ఒక ఏకమూలికా ప్రయోగం అంటారు, అంటే మనకి సింగిల్ హర్బ్ థెరపీ అంటారు అనమాట. సో దీని కొరకు వాడేది చాలా పాపులర్ అనమాట. ఇది ఏంటంటే నిరంజన్ ఫల్ అంటారు, దీనికి వాడేది నిరంజన్ ఫల్. సో ఇది నిరంజన్ ఫల్ అనమాట.
నిరంజన్ ఫల్ అంటే ఇది డ్రై ఫ్రూట్ లాగా ఉంటుందా?
నిరంజన్ ఫల్ ఇది డ్రై ఫ్రూట్. ఇది చూడ్డానికి కరక్కాయలాగా ఉంటుంది, అంటే చిన్న కరక్కాయలాగా ఉంటుందో చూడ్డానికి అలాగే ఉంటుంది, బరువు తక్కువగా ఉంటుంది అనమాట. నిరంజన్ ఫల్ అంటారు అనమాట దీన్ని.
మార్కెట్లో ఇవి దొరుకుతాయా డాక్టర్ గారు?
మార్కెట్లో కూడా మనకి దొరుకుతాయండి. ఆయుర్వేద మూలికలు అమ్మే ప్రతి షాప్లో కూడా నిరంజన్ ఫల్ అంటే దొరుకుతాయి. ఆన్లైన్లో కూడా దొరుకుతాయి అనమాట. నిరంజన్ ఫల్ అని మీరు టైప్ చేస్తే మీకు ఆన్లైన్లో కూడా దొరుకుతాయి. నిరంజన్ ఫల్ అనే చేయండి. దీని పేరు అన్ని భాషలలో నిరంజన్ ఫలే అంటారు, తెలుగులో కూడా నిరంజన్ ఫలే అంటారు. దీన్ని ఇంగ్లీష్లో మాల్వా నట్ అంటారు అనమాట. ఓకే, స్టెర్క్యులియా స్కెఫిగినా అనేది దీన్ని లింకోఫ్లియా అనేది దీనికి సైంటిఫిక్ నేమ్స్ ఉన్నాయి. కానీ మీకు ట్రేడ్ నేమ్ అయితే మాల్వా నట్ అని పెట్టండి, మీకు దొరికిపోతుంది. ఇది వాడే విధానం ఏంటంటే, ముందుగా మీరు మార్కెట్ నుంచి తీసుకొచ్చినప్పుడు ఏం చేయాలంటే కొంచెం డస్ట్ అది ఉంటుంది కాబట్టి దీన్ని పూర్తిగా మనకి ఇది నీళ్ళలో కడిగేసి, అంటే కొంచెం గోరువెచ్చని నీళ్ళతో కడిగేసి ఎంబడే ఆరబెట్టాలన్నమాట. ఎక్కువ టైం ఇవ్వద్దు, లేదంటే ఉబ్బిపోతుంది.
మీరు శుభ్రంగా కడిగేసి బాగా ఎండిన తర్వాత మీరు స్టోర్ చేసి పెట్టుకోండి, నిల్వ చేసి పెట్టుకోండి. తర్వాత ఏం చేయాలంటే బ్లీడింగ్ పైల్స్ ఉన్నవాళ్ళు దీన్ని వాడే విధానం ఎట్లా అంటే 2 నుంచి 3 ఈ నిరంజన్ ఫల్ని ఒక గ్లాస్ నీళ్ళలో, లేకపోతే ఒక అర గ్లాసు నీళ్ళలో, ఇప్పుడు చూసారు కదా,
అర గ్లాస్ నీళ్ళలో
అర గ్లాస్ నీళ్ళలో రాత్రిపూట నానబెట్టాలి.
ఓకే.
రాత్రిపూట నానబెడితే మనకి తెల్లారే వరకు మనకు అంటే ఈ సైజు ఉంది కదా, ఈ సైజుది మనకి ఒక నిమ్మకాయ సైజ్ అవుతుంది అనమాట. చిన్నపాటి నిమ్మకాయ సైజ్ అవుతుంది, ఉబ్బిపోతుంది అనమాట.
అబ్బో!
చాలా కొంచెం ఉబ్బిపోయి జెల్లాగా తయారవుతుంది. మీరు ఏం చేయండి అంటే ఇది మార్నింగ్ ఈ జెల్లాగా తయారైన తర్వాత దీనిలో ఉండే చిన్న గింజ, సన్నటి గింజ ఉంటుంది, మీరు పిసికేసి ఆ గింజను తీసేయండి.
అది మంచిగా అనిపిస్తుంది.
మంచి చాలా బాగుంటుంది అన్నమాట. దీని కలర్ కానీ దీని జెల్లాగా ఉంటుంది, ముట్టుకుంటే కూడా మంచిగా మెత్తగా జెల్లాగానే ఉంటుంది అనమాట మనకి చూస్తే.
సూపర్ జెల్లా ఉంది అసలు.
ఓకే, నైట్ అంతా నానబెట్టవచ్చు, ఓవర్ నైట్ నానబెట్టవచ్చు, లేదంటే మినిమం ఒక 6 అవర్స్ అంటే మీరు నానబెట్టాలన్నమాట.
ఒక నైట్ అంతా నానబెట్టాలా డాక్టర్ గారు?
6 to 8 hours maximum, ఒక 6 అవర్స్ అయితే మినిమం నానబెడితే ఇప్పుడు నేను చూపించిన సైజుకి ఇది తయారవుతుంది అనమాట. లోపల గింజ తీసేసి మీరు ఆ జెల్ని తీసుకోండి. ఆ జెల్ తీసుకొని అదే నీళ్ళలో, నీళ్ళు తీయద్దు, నీళ్ళని అలాగే ఉంచండి. దాంట్లో ఆ జెల్ని బాగా పిసికేసి, పిసికితే ఆ నీళ్ళలో కలిగిపోతుంది అనమాట. ఒక జెల్లు అది రెండు కూడా వాటర్ కూడా మిక్స్ అయిపోయి ఇంకా కొంచెం థిక్ జెల్ లాగా తయారవుతుంది అనమాట. సో దాంట్లో అవసరమైతే మీకు షుగర్ కలుపుకోవచ్చు, ఒక చెంచాడు కానీ, లేకపోతే అర చెంచా కానీ, 2 చెంచాలు కానీ మీ ఇష్టం. లేదు షుగరు diabetes ఉన్న వాళ్ళు మేము మరి షుగర్ ఇట్లా కలుపుకోవాలి వద్దు అంటే దాని కొరకు మీరు జీలకర్ర పొడి అయినా కలుపుకోవచ్చు. కలిపి పరగడుపున తాగాలన్నమాట. రాత్రిపూట నానబెట్టుకుంటాం, పిసికేసి దాంట్లో గింజ తీసేసి దాంట్లో ఈ జీలకర్ర పొడి కలిపేసి ఉదయం పరగడుపున తాగాలన్నమాట. సో ఇట్లా ప్రతిరోజు కూడా తాగాలి. దాదాపు నా ఎక్స్పీరియన్స్లో నాకున్న ఈ ఫీడ్బ్యాక్లో ఏంటంటే 3 నుంచి 4 రోజులు వాడితేనే ఈ బ్లీడింగ్ పైల్స్ 100కి 100% కంట్రోల్ అయిన పేషెంట్స్ ఉన్నారు. అవసరమైతే ఇంకొక 2 రోజులు ఎక్కువ వాడండి, వారం ఎక్కువ వాడండి, 10 రోజులు ఎక్కువ వాడండి, దీనివల్ల ఎటువంటి నష్టం కూడా ఉండదు. తర్వాత సార్ మరి ఇది చూస్తే మీద బ్రౌన్ కలర్ ఉంది, మరి దీని టేస్ట్ ఎట్లా ఉంటుంది సార్ అని కొంతమందికి డౌట్. షుగర్ కలుపుకుంటున్నాం పర్వాలేదు, లేదా జీలకర్ర పొడి కలుపుకుంటున్నాం మరి టేస్ట్ బాగానే ఉంటుంది సార్ అంటే ఇది ఒక చిన్నపాటి పులుపు ఉంటుంది అనమాట. ఈజీగా దాన్ని అసలు అంటే ఇప్పుడు నేనే ఎన్నోసార్లు దీన్ని తిన్నాను అనమాట. దీన్ని ఆ టేస్ట్ కొంచెం తీపి కలిపిన పులుపు ఉంటుందన్నమాట. హ్యాపీగా తినొచ్చు.
చేదుంటే ఆలోచిస్తారు కానీ <laughs>
చేదుంటే ఆలోచన, అది అట్లాంటి ఆలోచన అవసరమే లేదు, హ్యాపీగా తినొచ్చు. చిన్న పిల్లలు కూడా తినిపించవచ్చు అనమాట.
అవును.
అంత అద్భుతమైన ఫలితాలు దీంట్లో ఉంటాయి. తర్వాత బ్లీడింగ్ మాత్రం అద్భుతంగా తగ్గిపోతుంది, 3 డేస్లో తగ్గిపోతుంది. కొంతమందికి బ్లీడింగ్తో పాటు పెయిన్ కూడా ఉంటుంది కదా, ఆ పెయిన్ కూడా తగ్గిపోతుంది. మరి ఎప్పుడైతే ఆ బ్లీడింగ్ తగ్గిపోతుందో, ఆ నరు మనకి లోపల ఉండే రక్తనాళాలు మనకి కుంచుకుపోతాయో అప్పుడు బ్లీడింగ్ ఆగిపోతుంది. ఆ రక్తనాళాల్లో ఉండే అంటే వీన్స్ అంటారు మనకి యానల్ రీజన్లో ఒక రకమైన వీన్స్ ఉంటాయి, ఆ వీన్స్ ఎంగార్జ్మెంట్ అవుతాయి అనమాట. సో అవి వీన్స్ ఎంగార్జ్మెంట్ కూడా తగ్గిపోతుంది అనమాట. తగ్గిపోయినప్పుడు ఏమవుతుంది, అక్కడ బ్లడ్ ప్రెషర్, ఆ ప్రెషర్గా వచ్చే బ్లడ్ అనేది తగ్గిపోయి పెయిన్ కూడా తగ్గిపోతుంది.
ఓకే.
ఓకే, పెయిన్ తగ్గిపోతుంది, బ్లీడింగ్ తగ్గిపోతుంది. మీరు అన్నారు కదా కాన్స్టిపేషన్ ఉంటే మనకి ఈ పైల్స్ సమస్య వస్తుందని, కాన్స్టిపేషన్ కూడా రిలీఫ్ అవుతుంది, సాఫీగా మోషన్ అవుతుంది, తేలికగా మోషన్ అవుతుంది అనమాట.
ఓహ్! హ్మ్. హ్మ్.
గర్భిణీలు కూడా వాడవచ్చు. అంటే 100కి ఒక 5 నుంచి 8% గర్భిణీలలో థర్డ్ మంత్ దాటిన తర్వాతనో లేకపోతే ఇంకా డెలివరీకి దగ్గరన ఉన్న వాళ్ళలో మలబద్ధత సమస్య వస్తుంది.
హ్మ్. హ్మ్.
మలబద్ధత సమస్య వల్ల వాళ్ళు ఎక్కువ ప్రెషర్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఈ బ్లీడింగ్ పైల్స్ వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్.
లేకపోతే నాన్ బ్లీడింగ్ కూడా వస్తుంది. ఒకవేళ బ్లీడింగ్ పైల్స్ గర్భిణీలో వస్తే వాళ్ళు నిరభ్యంతరంగా వాడుకోవచ్చు.
హ్మ్.
పుట్టబోయే బిడ్డకు ఎటువంటి నష్టం జరగదు, తల్లికి ఎటువంటి నష్టం జరగదు, విరేచనం సాఫీగా జరుగుతుంది, బ్లీడింగ్ తొందరగా కంట్రోల్ అవుతుందన్నమాట.
హ్మ్. ఓకే.
ఎందుకంటే బ్లీడింగ్ ఎక్కువైతే ఏంటంటే మనకి అనీమియా ఇవన్నీ సమస్యలు వస్తాయి కదా, అవన్నీ కూడా తగ్గిపోతాయి అన్నమాట. కాబట్టి మిత్రులారా, మీరు చాలా సులభమైనది, ఖర్చు తక్కువ. చూడండి, ఇప్పుడు ఇది నిరంజన్ ఫల్ మార్కెట్లో మీకు ఒక 10 రూపాయలు పెడితే ఒక 10 కాయలు దొరుకుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
రోజుకి ఒక 3 వాడతాం అనుకోండి, అంటే 3 రోజులకి ఒక 10 రూపాయలు ఖర్చు పెట్టేది మనం, లెక్కలు ఒక 15 రూపాయలు అవుతాయి కావచ్చు.
హ్మ్. ఓహ్! హుహు.
అంటే తక్కువ తక్కువ ఒక 15 నుంచి 20 రోజుల్లో మీ బ్లీడింగ్ పైల్స్ అనే సమస్యను మీరు పరిష్కారం చేసుకోవచ్చు.
హ్మ్.
డాక్టర్కి పెట్టే ఫీజు అవసరం లేదు, డాక్టర్ దగ్గరికి పోయే అవసరం లేదు, డాక్టర్ దగ్గర మనం వెయిటింగ్ చేయాల్సిన అవసరం లేదు, అయ్యో బ్లీడింగ్ అవుతుందా అని దానికి సంబంధించిన ఏదో మందులు వాడాల్సిన అవసరం లేదు.
యెస్. అయితే డాక్టర్ గారు, ఈ నిరంజన్ ఫల్ అది చాలా అద్భుతమే చేస్తుందని చెప్పుకోవచ్చు. ఇంకా ఇతర హెల్త్ బెనిఫిట్స్ ఏముంటాయి దీనివల్ల?
తప్పకుండా అమ్మా, ఎందుకంటే బ్లీడింగ్ పైల్స్లోనే కాకుండా బ్లీడింగ్ సంబంధించిన ఇతర రకాల డిజార్డర్స్, ముఖ్యంగా బ్లీడింగ్ ఫ్రమ్ నోస్.
హ్మ్. హ్మ్.
కొంతమంది ఎండాకాలంలో వేడి చేయడం వల్ల ముక్కు నుంచి రక్తం కారుతుంది కదా.
హ్మ్.
ఇది ఏంటంటే దీని యొక్క విశిష్టత ఏంటంటే ఇది చలువ చేస్తుంది అనమాట.
హ్మ్.
చాలా చల్ల ఇది మీరు సబ్జా గింజలు కానీ, లేకపోతే బూడిద గుమ్మడి రసం కానీ, లేకపోతే ఇవన్నీ ఉన్నాయి కదా మనకు చలువ చేసేటి, వాటికంటే కూడా ఎన్నో రెట్లు ఎక్కువగా ఇది చలువ చేస్తుంది అనమాట.
హ్మ్.
ఆ చలువతోనే బ్లీడింగ్ కంట్రోల్ అవుతుంది.
హ్మ్.
ముఖ్యంగా ఎండాకాలంలో వచ్చే ముక్కు నుంచి రారే రక్తం కానీ, తర్వాత కొంతమందికి ఫైబ్రాయిడ్స్ ఉండడం వల్ల బ్లీడింగ్ వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఫైబ్రాయిడ్స్ యూట్రస్లో కొన్ని లేడీస్కి బ్లీడింగ్ వస్తుంది కదా, అది కూడా తగ్గుతుంది. ఇంకొకటి సోర్ త్రోట్ అంటారు కదా, కొంతమంది గొంతులో ఇన్ఫెక్షన్ వల్ల గొంతంతా బొంగురు పోయి గొంతంతా పచ్చి చేసినట్టు ఉంటుంది, గొంతు మింగడానికి ఇబ్బంది అవుతుంది, ఏదైనా తాగడానికి ఇబ్బంది అవుతుంది, మాట్లాడడానికి ఇబ్బంది అవుతుంది అని రకరకాలుగా చెప్తూ ఉంటారు కదా.
హ్మ్. హ్మ్.
ఆ సోర్ త్రోట్ అంటారు, లారింజైటిస్, ఫారింజైటిస్, లారింజైటిస్ అంటారు.
హ్మ్.
సో అది కూడా తగ్గుతుంది అనమాట దీనివల్ల. ఇంకొకటి ఏంటంటే అల్సర్ ఉన్న వాళ్ళు, పెప్టిక్ అల్సర్ అంటారు కదా, అది డ్యూడినల్ అల్సర్ కానీ గ్యాస్ట్రిక్ అల్సర్ కానీ, వాళ్ళకి కూడా ఇది రెగ్యులర్గా వాడే డాక్టర్ అంటే ఆయుర్వేదం మందులు కానీ లేకపోతే ఇతర రకాల మందులు వాడుకుంటూ అదనంగానే ఇది వాడండి.
హ్మ్.
అవన్నీ మానేయమని చెప్పాను నేను. రెగ్యులర్గా వాడే మందులకి అదనంగా ఇది వాడుకోవడం వల్ల ఏంటంటే సూదనింగా పనిచేస్తుంది అనమాట. అంటే ఆ పుండుని ఇది ఒక స్మూత్గా అయ్యేటట్టు చూస్తుంది అన్నమాట, తొందరగా మానేటట్టు చూస్తుంది.
హ్మ్.
కాబట్టి ఇన్ని రకాల హెల్త్ బెనిఫిట్స్ దీంతో ఉన్నాయి కాబట్టి మిత్రులారా తప్పకుండా వాడుకోండి. జై ఆయుర్వేదం.
Yes, thank you so much doctor గారు, చాలా చక్కగా చెప్పారండి. జనరల్గా ఆయుర్వేద మెడిసిన్లు అంటే దానికి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. సో అవి వెరీ న్యాచురల్ ఫుడ్స్ లాగా ఉంటాయి. సో ఈ ఇష్యూస్ ఉన్నప్పుడు సో కొన్ని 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 ఇంగ్లీష్ మెడిసిన్స్తో తగ్గవు, అలాంటప్పుడు వీటిని వాడుకోవచ్చు. సో మెడిసిన్ వాడుతూ కూడా వీటిని వాడుకోవచ్చు.
వాడుకోవచ్చమ్మా,
చాలా చక్కగా చెప్పారండి. ఒక ఫ్రూట్ అది అంతే, దాంట్లో ఏం లేదు, ఎలాంటి కెమికల్స్ లేవు.
అంతే ఫ్రూట్ అది, దానివల్ల ఎటువంటి నష్టాలు ఉండవు, ఏముండవు.
సో జనరల్గా ఆ ప్రాబ్లం ఉన్నా లేకపోయినా తీసుకోవచ్చు చలువ కోసము.
చలువ కొరకు వాడుకోవచ్చు,
సో చక్కటి ఇన్ఫర్మేషన్ అండి ఇది. ఇప్పుడు ఇంకా సమ్మర్ వచ్చిందంటే అందరూ తీసుకోవాలని కోరుకుందామండి.
హ్యాపీగా తీసుకోవచ్చు,
ఆ నిరంజన ఫల్ అనేది మార్కెట్లో లభిస్తుంది ఎక్కడైనా ఆయుర్వేద షాప్స్లో.
దొరుకుతుంది, దొరుకుతుంది, ఆన్లైన్లో కూడా దొరుకుతుందమ్మా.
ఓకే, చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.